Audio Jungle.
లోని రెండు సచివాలయాల్లోనే, అందులో గొలగమూడికి సంబంధించినటువంటి సచివాలయంలో నిన్న పర్యటించాం. ఈరోజు కూడా ఈ పర్యటన చేపట్టడం జరిగింది.
నువ్వు ఉండమ్మా పక్కన.
ప్రజల దగ్గరికి వెళ్ళడం, ప్రజలకు సంబంధించినటువంటి కష్ట సుఖాలు తెలుసుకోవడం, ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు తెలియజెప్పడం, అర్హత కలిగి ఉండి ఆ సంక్షేమ పథకాలు అందుకోలేకపోతే వాటిని అందించడం, గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి మీద దృష్టి చేయడం ఇవి ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఫైర్ అయితే ఎట్టను నైన్ ఛానల్ తగ్గించమా.
ఈరోజు కాలనీలలో పర్యటించేటప్పుడు పాపం ఎస్టీలు, ఎస్సీలు, పేదలు, నిరుపేదలు ఉండేటువంటి కాలనీల్లో వాళ్ళు ప్రధానంగా చెప్పేటువంటి సమస్య గత దశాబ్దాలుగా, అంటే రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఇళ్ల స్థలాల గురించి పట్టించుకున్నటువంటి వాడు లేడు. ఈరోజు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటే బడాబాబులు కొంతమంది కన్నేసి ఆ ఇళ్ల స్థలాలకు సంబంధించి మీరు ఇవ్వడానికి లేదు పేదలకు అని చెప్పి చెప్పి కోర్టులకు వెళ్ళడం, రకరకాలైనటువంటి అడ్డంకులు సృష్టించి అడ్డుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి విలువ కలిగినటువంటి భూములు ఉన్నాయి గొలగమూడికి సంబంధించి. వాటిని రెవెన్యూ అధికారులతో మాట్లాడి ఆరైనా ఎవడు ఎంత బలవంతుడైనా బడాబాబుల చేతిలో ఉండేటువంటి భూములన్నింటిని విడిపించి ఈరోజు పేదలకి ఇళ్ల స్థలాలకు ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. గ్రామాల్లో పర్యటించినప్పుడు పాపం ఎస్టీలు తిరగలేరు, అడగలేరు, పాపం మాట్లాడలేరు. అటువంటి వాళ్ళు బాడిగిళ్లలో ఉండడం, వాళ్ళకి సంబంధించి అద్దె కట్టలేక చాలీ చాలినటువంటి జీవితాలను గడపడం అనేటువంటిది ఇది దురదృష్టకరం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అసాధారణమైనటువంటి నిర్ణయం తీసుకుని ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలనేటువంటి ఆలోచన, ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడంతో పాటు ఇళ్లు నిర్మించాలనేటువంటి లక్ష్యం, వీటిని దృష్టిలో పెట్టుకుని ఈరోజు అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి ఇళ్ల స్థలం ఇవ్వడం, ఇళ్లు మంజూరు చేయడం అనేటువంటిది ప్రధానమైనటువంటి అజెండాగా ఈరోజు పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి, కోతవేటు దూరంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే భవన్కు సంబంధించినటువంటి ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. అనేక విద్యా సంస్థలు వస్తున్నాయి. ఆశ్రమానికి సంబంధించినటువంటి విద్యా సంస్థ కూడా అనుమతులు ఇవ్వడం జరిగింది కాలేజీకి. కాబట్టి విద్యాలయాలు కానీ, ఒక పవిత్రమైనటువంటి దేవాలయం ఉండేటువంటి ప్రదేశం కాబట్టి ఇక్కడ ఎంతో క్రమశిక్షణగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అన్ని రకాలైనటువంటి చర్యలు, అభివృద్ధి, సంక్షేమం, గ్రామాల్లో అవసరమైనటువంటి ఆ నియంత్రించేటువంటి పరిస్థితి, ఎక్కడ ఎటువంటి అసాంఘిక చర్యలు జరగకుండా ఎవరన్నా బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళకి మరింత భక్తిభావం ఇనుమడింపజేసేటువంటి విధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి చర్యలను తీసుకోవడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాష్ట్ర చరిత్రలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటూ ఈరోజు ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు తెలుసుకుని వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని వాటిని పరిష్కరించేటువంటి దిశగా అడుగులు వేస్తున్నాం.
చాలామంది ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. దాదాపుగా ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి అన్ని హామీలు నిలబెట్టుకొని ఈరోజు గ్రామాలకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ సర్వేపల్లి నియోజకవర్గానికి నాకు అవకాశం ఇస్తే మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్లు వేస్తానని చెప్పి చెప్పి ఒక్క ఈ అనికేపల్లి గొలగమూడికి సంబంధించి దాదాపుగా ఆరు కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్ల కోసం నిధులు మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తయ్యాయి. మిగిలినటువంటి సైడ్ డ్రైన్లు కానీ మిగిలినటువంటి ఎక్కడ అవసరం ఉందో ఎక్కడ అవకాశం ఉందో వాటి మీద కూడా దృష్టి పెడతాం. ప్రజలు ఎవ్వరికి ఎక్కడ ఎటువంటి సమస్యలు లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం రెండవ రోజు ఆదివారం అయినా సరే పాపం అధికారులు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతో విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి అవకాశం కల్పించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక.